Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech APG videos. కూటమి ప్రభుత్వం volunteer వ్యవస్థపై కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు గత ప్రభుత్వం తీసుకొచ్చిన volunteer వ్యవస్థను రద్దు చేయమని, వారి జీతాలు కూడా పదివేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. అయితే ప్రభుత్వ ఒత్తిడి కారణంగా కొంతమంది వాలంటీర్లు అయితే రాజీనామా చేశారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి పథకంలోనూ కీలక పాత్ర వ్యవహరించినటువంటి volunteer వ్యవస్థను ప్రశ్నార్థకంగా మారింది. జూలై నెల పెన్షన్ కూడా సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించారు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు కొంచెం సపోర్టింగ్ గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్యవస్థపై కొన్ని మార్పులు చేర్పులు చేసేటువంటి దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ఏపీ ప్రభుత్వం మాత్రం volunteer విషయంలో మంచి నిర్ణయం తీసుకుంటామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు కొందరు మంత్రులు కూడా వెల్లడించారు. అయితే volunteer వ్యవస్థ కొనసాగింపుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. volunteer ఉద్యోగాన్ని కొంత నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. అయితే ప్రతి మూడేళ్లకు ఒకసారి volunteer వ్యవస్థను నియమించాలని ఆలోచన ఉన్నట్లు ప్రభుత్వం భావిస్తుంది. అయితే ప్రతి మూడేళ్లకు ఒకసారి volunteer ను నియమించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. అంటే వాలంటీర్లను మూడేళ్లకు మించి వారిని కొనసాగించకూడదని, వారికి ఏదో ఒక వృత్తిపైన శిక్షణ ఇవ్వాలని, ఆ తర్వాత వారికి మంచి ఉద్యోగం సంపాదించుకునే మార్గం చూపించాలని భావిస్తుంది. వాలంటీర్ల విషయంలో ప్రజల నుంచి కూడా సలహాలు, సూచనలు తీసుకోవాలని, ఆ తర్వాత మార్పులు చేర్పులపై అధికారులతో చర్చించి ఓ నిర్ణయానికి వచ్చే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. Thanks for watching friends. ఇది లేటెస్ట్ అప్డేట్.